హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీతో ఒక చిన్న విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. సో అది ఏంటి అంటే, నేను మొన్న ఒకటి ఇది కేర్ ఆఫ్ మూవీ, మన కిరణ్ అబ్బవరం గారి మూవీ ఒకటి చేశారు కదండి. యాక్చువల్గా నిన్న అది రిలీజ్ అయింది. మూవీ కూడా చాలా బాగుందంట, నేను చూడలేదు. అయితే నేను దేని గురించి మాట్లాడాలనుకున్నానంటే, ప్రెస్ మీట్ పెట్టారు కదా, ప్రెస్ మీట్లో ఒక వ్యక్తి, యాక్చువల్గా నేను మొన్నే చేద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు. ప్రెస్ మీట్లో ఒక అతను ఏదో ఒక పదం వాడాడని చెప్పేసి ఆ పదాన్ని ఏదో పెద్ద ఇది చేసినట్టు ట్రస్ట్ చేసి, మీకు అలా మాట్లాడినందుకు మీకేం అనిపించలేదా, ఇది చేయలేదా అనేసి అంటున్నారు. సో ఆ పదాన్ని నేను ఇక్కడ వాడకూడదని అనుకుంటున్నాను. బట్ అది ఒక అంటే నేను చెప్పకపోతే మీకు అర్థం కాదు. అది లవడా అనేదో పదం వాడారంట. సో దానికి ఇతను ఈ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో ఇతను ట్రస్ట్ చేసి మరీ అడుగుతున్నారు మీకేం అనిపించలేదా అని. ఏమండి, కిరణ్ అబ్బవరం అనే వ్యక్తి ఎక్కడో షార్ట్ ఫిలిం నుంచి ఈరోజు తను చేసే ప్రతి ఒక్క మూవీ కూడా హిట్ కొట్టుకుంటూ ఆ ప్రజలందరినీ తన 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 యొక్క యాక్టింగ్తో అలరిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఒక సక్సెస్గా ఇదిగా వైపుగా వెళ్ళిపోతున్న వ్యక్తిని ఎందుకండి కాళ్ళు పట్టుకొని కిందకి లాగాలని చూస్తారు? మీకు అలాంటి పాయింట్లు ఇంతకు ముందు ఉన్న మూవీస్లో ఏం కనిపించలేదా అండి? ఇప్పుడు అర్జున్ రెడ్డి మూవీలో ఎన్ని ఉన్నాయండి, ఎంత ఇదిగా చూపించారు. యానిమల్ మూవీలో ఇంకా చాలా మూవీస్ ఉన్నాయి అలా చెప్పుకుంటూ పోతే. అట్లాంటి మూవీస్ అన్ని మీరు వదిలేసి ఇది పర్టికులర్గా ఇలా అంటే ఏం చేద్దామని? అంటే ఒక హీరో తన సుశక్తి మీద ఒక స్థాయికి ఎదగకూడదా అండి? ఇదే మాట మాట్లాడే వాళ్ళు మిమ్మల్ని మేము తప్పు పట్టడం లేదు. ఇదే మాట ఒక పెద్ద స్టార్ హీరో ఉంటే మీరు అడగగలుగుతారా? అంటే పెద్ద స్టార్ హీరోలకి ఒక న్యాయం, చిన్నగా ఇప్పుడిప్పుడు అప్కమింగ్ వస్తున్న హీరోలకి ఒక న్యాయమా అండి? సరే, ఇదే క్వశ్చన్స్ ఇలాంటి వాళ్ళని అయితే అడుగుతారు కదా మీరు ఏదో ఇది చేయడానికి. ఇప్పుడు రాజకీయ నాయకుల బిడ్డలో లేకపోతే బాగా బిజినెస్ మ్యాన్ బిడ్డలో ఎవరెవరో ఉంటారు. వాళ్ళు చాలా మంది ఆడపిల్లలతో ఇది చేసేసి రేపులు చేసేసి ఇది చేసేసి పోతూ ఉంటారు. వాళ్ళు తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. కానీ అట్లాంటి వాళ్ళు మీరు ప్రశ్నించరు. ఎందుకు? వాళ్ళ వెనకాతల పదవులు ఉన్నాయి, ఆస్తులు అంతస్తులు డబ్బు హోదా ఉంది, దాంతో మనల్ని ఏమైనా చేస్తారని ఒక భయం మీకుంటది. ఒక సామాన్యుల దగ్గరికి వచ్చేసరికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు క్వశ్చన్ చేస్తారు మీరు. ఇదా అండి, ఇదా ప్రజాస్వామ్యం? అందరికీ సమానత్వం ఉండాలి కదండి. ఎవరైతే ఏంటి, ఒక క్వశ్చన్ అడగడానికి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారా, దానివల్ల ఏమవుతుందని కదా. ఆ క్వశ్చన్ అనేది న్యాయబద్ధంగా ఉంటే అడగొచ్చు, ఎవరినైనా అడగొచ్చు. అవతల వాళ్ళు సీఎంనా పిఎంనా లేకపోతే ఇంకేదన్నా కాదు. తప్పు ఉంటే భగవంతుడే నిలదీయొచ్చు, ఎవరికైనా హక్కు ఉంటుంది. కానీ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వస్తున్న వ్యక్తిని ఎందుకండి కాలు పెట్టుకొని లాగాలని చూస్తారు?
సో నాకెందుకు అలా అనిపించింది. పాపం అతను చాలా స్వశక్తితో కష్టపడి ఈరోజు పైకించి మంచి మూవీస్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాడు. కిరణ్ అబ్బవరం గారు, మీ మూవీ చాలా బాగుందంట, టాక్ విన్నాను, నేను చూస్తాను ఈరోజు కూడా. ఆల్ the best అండి ఫర్ your bright future. ఇలాంటి మూవీస్ ఎన్నో మీ జీవితంలో తీసి మంచి ప్రశంసలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఆ దేవుడు ఆశీస్సులు కూడా ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you so much. So నేను ఇలా అడగడం వల్ల ఎవరైనా తప్పుగా ఇదై ఉంటే, బాధపడి ఉంటే I'm really sorry అండి. జస్ట్ నేను ఊరికే అది నాకెందుకు అది నచ్చలేదు, అందుకని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఎవరైనా బాధపడి హర్ట్ చేసి ఉంటే I'm really sorry. Thank you.